ఇంకా మనం చేయాల్సిన పరిస్థితి అంటే ఒకటి ఉద్యమము. కృష్ణయ్య నాయకత్వంలో ఉద్యమం చేసేది మంచిది. ఎందుకంటే ఆయన ఇప్పుడు రాజ్యసభ మెంబరు, ప్లస్ బీజేపీలో ఉన్నాడు. కానీ బీజేపీలో ఉన్నా కూడా బీజేపీ పార్టీని ఇది బీసీలకు రిజర్వేషన్స్ అగ్నెస్టు అని మాకందరికీ మా ఉద్దేశం మా ఉద్దేశం ఉన్నా కూడా ఈయన మాత్రము ఆ పార్టీలో ఉండి కూడా ఉద్యమ దశలోకి వచ్చాడు నలభై రెండు శాతం మీద. అంటే ఏమని అర్థము? ఆ పార్టీలన్నీ ఒక ఎత్తు అయితే నా బీసీ ఉద్యమం ఒక ఎత్తు అనేది ఆయన నిరూపించుకున్నాడు. కాబట్టి ఈ దినం నేను ఈ మీటింగ్కి వచ్చా. నాకు పిలుస్తూనే ఈ మీటింగ్కి ఎందుకు వచ్చానంటే అందుకే వచ్చాను. ఇప్పుడు అవసరం కృష్ణయ్య నాయకత్వంలో పనిచేయడము ప్రతి ఒక్కరికి అవసరం. ఇప్పుడు రాజకీయంగా మనం ఎదగాలి, తర్వాత మనకు నలభై రెండు శాతం రావాలి అంటే డెఫినెట్గా ఒక నాయకుడిని ఎన్నుకోవాలి. ఆ నాయకుడు కృష్ణయ్య కంటే ఇంక వేరే వాళ్ళు ఎవరు ఉండరు.
ఇవాళ ఇదేంది, ఇటు పక్కకు రేవంత్ రెడ్డి గారు, అటు పక్కకు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు బొమ్మలు పెట్టుకున్నారు. సర్వస్వతంత్రంగా ఎవరి ప్రభావం లేకుండా, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా చేయాల్సినటువంటి సర్వే ఇద్దరు బొమ్మలు పెట్టుకొని చేసుకున్నారు. ఇదేమన్నా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమమా? ఈ బొమ్మలు చూస్తే నేనెందుకు ఇస్తాను, నేను ఇయ్యని. మా మా ఆనందన్న దీంట్లో డీటెయిల్ నింపడు, మా కృష్ణన్న దీంట్లో డీటెయిల్ నింపడు, రామకృష్ణ గారు బయట గెట్ అవుట్ అంటాడు. వాళ్ళ బొమ్మలు పెట్టుకుని అడిగితే మేమెందుకు ఇస్తాం, నువ్వు ఏం చేస్తావు అమ్మా పట్టుకపోయి, మాకు రైట్ టు ప్రైవసీ ఉన్నది. జస్టిస్ పుట్ట పుట్టస్వామి గారి తొమ్మిది మందితో కూడినటువంటి ధర్మాసనం ఏం చెప్పింది? Right to privacy also one of the fundamental right అని చెప్పింది. మరి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావా, నువ్వు అప్పులు ఇచ్చినావా, ఎవరికి కొట్టినావు, నువ్వు రియల్ ఎస్టేట్ ద్వారా సంవత్సరానికి ఎంత సంపాదిస్తున్నావు, కోటి సంపాదిస్తున్నావా, పది కోట్లు సంపాదిస్తున్నావా, ఎంతమంది భార్యలు ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, దీన్ని అడిగిండ్రు. ఇది ఎవ్వరం కూడా మనం నింపలే. ఎందుకంటే దీన్ని తొలి దశలోనే ఎవడన్నా కేసు వేస్తారు, కొట్టేస్తారు, అమ్మ ఈ సర్వే లేదు ఏం లేదు దుకాణం బంద్ చేద్దాం అనుకున్నాడు. కానీ ఇక్కడ విఘ్నులైనటువంటి పెద్దలందరూ కూడా మా జాతికి మేలు జరగాలని చెప్పి ఎవ్వరం కూడా మనం పోలే. అయినప్పటికీ మొత్తం సర్వే జరగలే. హైదరాబాద్లో ముప్పై శాతం కూడా జరగలే, పట్టణాల్లో నలభై శాతం కూడా జరగకపోయినా తొంభై తొమ్మిది శాతం సర్వే జరిగిందంటున్నాడు. మనం అనేక కంప్లైంట్స్ చేసినప్పటికీ వాళ్ళు నివేదికలు తయారు చేసుకున్నారు. నేను అడుగుతున్నా, మరి ఈ కనీసం ఈ ఈ సిపెక్ సర్వే నివేదిక ఎక్కడున్నది? ఇంత కుట్రపూరితంగా మొదటి నుండి సర్వేలేమో సిపెక్ అనేటువంటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా చేయిస్తారు, ఒక స్వచ్ఛందమైనటువంటి కమిషన్ అందుబాటులో ఉన్న దాని ద్వారా చేయించరు. తర్వాత వెంకటేశ్వరరావు గారి కమిషన్ వేయాలని చెప్పి కృష్ణన్న ఏం చేసిండు, అక్కడ మహారాష్ట్రలో ఎప్పుడైతే బీసీ కమిషన్ ఉన్న రిజర్వేషన్లు పోయేటట్టున్నదని చెప్పి ఆయన హైకోర్టుకు పోయి కృష్ణయ్య గారు ఆర్డర్ తీసుకొచ్చిండు. ఆ ఆర్డర్లు ఏం చెప్పినారు? వికాస్ కిషన్ రావు గవాలిలో పారా థర్టీన్లో ఏదైతే చెప్పినారో దాని ప్రకారం త్రిబుల్ టెస్ట్ ప్రకారం వేయండి అన్నారు. ఈ త్రిబుల్ టెస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? కృష్ణమూర్తి భూమిక ద్వారా వచ్చింది. కాబట్టి కృష్ణమూర్తి కేసులో ఏం చెప్పినారు? A commission, dedicated commission need to be appoint under article three forty or spirit. Spirit అన్నప్పుడు ఇక్కడ nineteen fifty two commission of enquiries act కింద వేయాల్సి ఉండే. ఇంత గొప్ప విషయాన్ని ఒక్క వ్యక్తిని కమిషన్ చైర్మన్గా వేసి బీసీ వెల్ఫేర్ ద్వారా వేసి దానికి క్వాసి జ్యుడిషియల్ నేచర్ లేకుండా, సివిల్ కోర్టు పవర్స్ లేకుండా, పారదర్శకతకు అవకాశం లేకుండా వెంకటేశ్వరరావు అనే ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని వేసారు. ఆయన నివేదిక ఎప్పుడు ఇచ్చిండో తెలియదు, ఇయ్యలేదా తెలియదు. అప్పుడు ఇస్తే బిల్లులు తయారు చేసినా ఉన్నారు, మళ్ళీ ఈ జీవో మాత్రం మళ్ళీ వాళ్ళు కొత్తగా మళ్ళీ తీసుకున్నాం అంటున్నారు. ఈ మొత్తం రిపోర్ట్లు బయట పెట్టాలి, పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఇది ప్రజాస్వామ్య భారతదేశం, ఇది ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని నమ్మినటువంటి వాళ్ళం. ఈ రాజ్యాంగం అందరికీ సమానమైనటువంటి హక్కులు ఇచ్చింది. ఏ కార్యక్రమం చేసినా పారదర్శకంగా ఉండాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, ప్రజలందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ముందుకు పోవాలి. అందుకోసమే పబ్లిక్ డొమైన్లో పెట్టాలనేటువంటి డిమాండ్ వస్తుంది.
నలభై ఆరు జీవో మూలంగా బీసీలకు రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది కనుక ఆ నలభై ఆరు జీవోను రద్దు చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డిలో డిక్లరేషన్ ఏదైతే చేసినాదో దాన్ని అమలు చేయడానికి చిత్తశుద్ధితో కృషి చేయాలి అనేది ఇవాళ జరిగిన సమావేశం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇవాళ రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు ఏర్పాటు చేసుకొని చట్టపరమైనటువంటి విధంగా ఇవ్వాలి తప్ప ఏదో ఇచ్చినామంటే ఇచ్చినాం అది ఏమన్నా కానీ అనే అటువంటి పరిస్థితిలో ఉంటే ఇది కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మంచిది కాదు. ఎందుకంటే రెండున్నర కోట్ల మంది ఉన్నటువంటి బీసీలలో ఇన్ని సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా రాజకీయ పార్టీలు మోసం చేయడం ఇది బీసీలు జీర్ణించుకోలేని సమస్య. ఇవాళ ఎట్లా మేము ఆర్థికంగా బలంగా ఉన్నాము కదా అనే అటువంటి వర్గాలు బీసీ వర్గాలను రాజకీయ అంటరానితనానికి గురి చేయడం అనేది ఇది నిజంగా చెప్పాలంటే ఏ రాజ్యాంగాన్ని నమ్ముకొని అయితే మనం డెమోక్రసీని కొనసాగిస్తున్నామో దానికి విరుద్ధంగా ఉంది ఇది. అలా ఎక్కడ రాజ్యాంగంలో లేదు.
బీసీలలో చాలా పేదవాళ్ళు ఉన్నారు. కానీ ఆనాడు ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చినట్టు బీసీలకు కూడా రాజ్యాంగ పరంగా రిజర్వేషన్లు కల్పించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండకపోయేది, ఇంత పేదరికం ఉండకపోయేది, ఇంత నిరక్షరాస్యత ఉండకపోయేది, ఇంత నిరుద్యోగం ఉండకపోయేది, ఈ రాజకీయ అంటరానితనం ఉండకపోయేది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో మీ ఇచ్చిన మాట నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. మేము అడగలేదు, మీరే ఇస్తా అన్నారు. మేమెంతో మాకు అంత ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. ఇవాళ మమ్మల్ని కాపాడుకుంటేనే, మా వర్గాలను కాపాడుకుంటేనే మీ రాజకీయ పార్టీలకు మనుగడ ఉంటుంది. ఇవాళ మీరు మొన్న జరిగిన ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో మీ పార్టీ గెలిచింది అని మీరు అనుకుంటున్నారు, కానీ బీసీ గెలిచాడనేది మీరు అర్థం చేసుకోండి. మాకు ఒక ఆశ ఉంది ఎక్కడో, ఏమన్నా అంటే నలభై రెండు శాతం అమలు కోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, చేస్తుంది అనే ఆశతో ఇవాళ బీసీలంతా కూడా ముక్కుమ్మడిగా ఇవాళ ఒక బీసీ బిడ్డని, యాదవ్ బిడ్డని గెలిపించుకోవడం జరిగింది. ఇది ఇది హెచ్చరిక అని కూడా అనుకోవచ్చు. మీరు ఏదన్నా తేడా చేస్తే రేపు బీసీలు లోకల్ బాడీస్లో కర్రు కాల్చి ఏ రాజకీయ పార్టీకైనా, అధికార పార్టీతో పాటు ఏ రాజకీయ పార్టీకైనా వాత పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఓటు చైతన్యం ద్వారా, ఓట్ల బదలాయింపు ద్వారా మేము ఎప్పటి నుంచో మా మా సంఘపరంగా మన ముదిరాజ్ మహాసభ తెలంగాణ రాష్ట్ర కమిటీ మొదటి నుంచే మేము చెప్తూ వస్తున్నాం.
ఇలా అన్ని కుల సంఘాలు కూడా నివ్వరపోయి రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే కామ ఇది అడగని అడగంది అమ్మైనా అన్నం పెట్టదు అన్నట్టు కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిసి ఒక డిక్లరేషన్ తీసుకున్నారు. ఫార్టీ టూ పర్సెంట్ కులగణనతో పాటు లోకల్ బాడీ రిజర్వేషన్లను ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాంగబద్ధంగా న్యాయబద్ధంగా మరి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పినటువంటి మరి ముఖ్యమంత్రి మరి జియో నెంబర్ నైన్ తీసి ఆర్డినెన్స్ తీసి గవర్నర్కు పంపించిన తర్వాత ఇలా హైకోర్టులో మరి పిటిషన్ వేసి ఇలా ఎలక్షన్కి వెళ్ళడానికి కూడా ఎలక్షన్ కమిటీని ఆశ్రయించిన తర్వాత కోడ్ వేసిన తర్వాత కూడా మరి రెండు ఇద్దరు అగ్రకుల నాయకులు మరి జా రెడ్డి జాగృతి అనే ఇద్దరు వ్యక్తులు మరి హైకోర్టుకు వెళ్తే వాళ్ళను ఒక సామర్థ్యంగా ఒక రాజకీయ ఎత్తుగడతోని వాళ్ళను పిలిపించి మాట్లాడలేనటువంటి దుస్థితి, మా పిలిపించి దాన్ని వాళ్ళను ఆర్గ్యుమెంట్ ఎందుకు వెళ్ళారు అని ప్రశ్నించలేనటువంటి నిస్సహాయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు. అంటే దానికి కారణం రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమా, లేకపోతే రెడ్డిలు అందరు కలిసి ఒక ఎత్తున పెట్టినట్టే పెట్టి ఒక ఎత్తున లాగేయడమా, బీసీల నోటికాడి బుక్క నేలపాలు చేయడమా? ఇది బీసీలు అంతు చిక్కని ఆలోచనలో నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇలా మేము పెడుతున్నాం, ఇలా కేంద్ర ప్రభుత్వము ఇవ్వడం లేదు, అడ్డుపడుతుంది అని చెప్పినటువంటి మరి ముఖ్యమంత్రి నేను ఒకటి ప్రశ్నించదలుచుకున్నా. ఇలా కూటమిలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఇలా ఏ రోజైనా కానీ రో తెలంగాణ రోల్ మోడల్ అని చెప్పుకునేట్టు ఒక గొప్ప మాటతోని ఇలా భారతదేశంలో చెప్పుకున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఒక్క రోజైనా పార్లమెంట్లో రెండు వందలకు పైచిలుకుగా ఉన్నటువంటి ఎంపీలు బైకాట్ చేసిండ్రా? ఒక్కసారైనా మరి పార్లమెంటుని దాంట్లో మరి బై బైకాట్ చేసి మరి దాన్ని ప్రధానమంత్రి గారిని ప్రశ్నించారా? ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి చలో ఢిల్లీ అని పెట్టి నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి అక్కడ తీసుకెళ్ళినప్పుడు రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారు కానీ జంతర్ మంతర్కి వచ్చి మరి సంఘీభావం చెప్పారా? అంటే దీన్ని బట్టి ఏమవుతుంది? అరిచేతిలో బెల్లం పెట్టి మోచేతితో తా నాకయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. పెట్టినట్టే పెట్టి లాక్కునే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి బీసీలను నీళ్లు లేని బావిలో తోసే కోసేసి వేసే పరిస్థితి దిగజారుతుంది.